హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త. పద్దెనిమిది నెలల డీఏ బకాయిలు వీరికి అకౌంట్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త ఇది. ఆర్థికంగా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న వారికి ఊరట కల్పిస్తూ ప్రభుత్వం పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ, కరువు సహాయం, డిఆర్ మరియు ఇతర బకాయిల చెల్లింపులపై కీలక ఆర్థిక ప్రకటన విడుదల చేసింది. ఈ నిర్ణయం లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్ల కుటుంబాల్లో ఆనందం నింపనుంది. పద్దెనిమిది నెలల డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపు ప్రభుత్వ కార్యాచరణ. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి మరియు ఇతర ఆర్థిక కారణాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా జనవరి రెండు వేల ఇరవై నుంచి జూన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు గల పద్దెనిమిది నెలల డిఏ బకాయిలను ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన డిఏ మరియు పెన్షన్లకు డిఆర్ బకాయిలను సో నిలిపివేసిన విషయం తెలిసిందే. ఈ పద్దెనిమిది నెలల బకాయిలను విడుదల చేసే చేసేందుకు ప్రభుత్వం ఇప్పుడు తగిన చర్యలు ప్రారంభించింది. చెల్లింపు విధానంపై స్పష్టత అవసరము. ఈ భారీ మొత్తాన్ని ఒకే విడతలో చెల్లిస్తారా లేదా దశల వారీగా చెల్లిస్తారా అనే అంశంపై ప్రభుత్వం త్వరలోనే స్పష్టతనివ్వనుంది. ఉద్యోగ సంఘాలు ఒకే విడతలో చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుత డిఏ శాతంతో లెక్కింపు. ఈ బకాయిలను అప్పటి డిఏ రేటు ప్రకారమా లేక ప్రస్తుత డిఏ శాతానికి అనుగుణంగా పెంచి లెక్కిస్తారా అనే అనే దానిపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చేకూరే ప్రయోజనాలు. ఖాతాల్లోకి నిధుల జమ, ఆర్థిక ఉపశమనము. ప్రభుత్వ ప్రకటన ప్రకారంగా ఈ బకాయిలు మరియు పెండింగ్లో ఉన్న డిఏ చెల్లింపులు వారం రోజుల్లో ఉద్యోగులకు మరియు పెన్షనర్ల బ్యాంకు ఖాతాల్లో జమ కానున్నాయి. ఇది వారి తక్షణ ఆర్థిక అవసరాలకు పండుగల సమయంలో కొంతమేర ఊరటనైతే ఇస్తుంది. రెండోది, ఆర్టీసీ ఉద్యోగుల బకాయిల చెల్లింపునకు ప్రత్యేక ప్రాధాన్యత. ప్రభుత్వంలో విలీనమైన ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి కూడా పలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వీటిని కూడా వారం రోజుల్లో క్లియర్ చేయనున్నట్టు ప్రభుత్వం ప్రకటించడం హర్షణీయం. ఇది వారిలో నమ్మకాన్ని పెంచుతుంది. ప్రభుత్వం తీసుకుంటున్న సమగ్ర చర్యలు. బకాయిల మొత్తం అంచనా మరియు road map. D A, D R, P R C బకాయిలు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు, సరెండర్ లీవ్లు వంటివి కలుపుకొని ప్రభుత్వానికి ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలు కొన్ని వేల కోట్ల రూపాయలుగా అయితే ఉన్నాయి. సో ఈ మొత్తాన్ని క్రమ పద్ధతిలో ప్రాధాన్యత క్రమంలో చెల్లించడానికి ప్రభుత్వం ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ను రూపొందించినట్టు తెలుస్తోంది. దీనిని ఉద్యోగ సంఘాలతో అయితే పంచుకోవాలి.
పెన్షనర్లకు డిఆర్ బకాయిల సత్వర విడుదల. వయోభారంతో ఉన్న పెన్షనర్ల ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని వారికి రావాల్సిన డిఆర్ బకాయిలను కూడా ప్రాధాన్యత క్రమంలో త్వరలోనే విడుదల చేయనున్నారు. ఉద్యోగుల దీర్ఘకాల ఎదురుచూపులు ఫలించే దిశగా ఆర్థిక సమస్యల నుంచి కొంత ఉపశమనము. పెండింగ్లో ఉన్న డిఏ మరియు ఇతర బకాయిల చెల్లింపులు ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలకు, పెరుగుతున్న ధరల భారానికి కొంతమేర ఊరటనిస్తాయి. వారి కొనుగోలు శక్తి పెరిగి మార్కెట్లో ఆర్థిక కార్యకలాపాలు కూడా పుంజుకునే అవకాశం ఉంది. వడ్డీ లేని చెల్లింపులకు ప్రభుత్వ లక్ష్యం. ఈ బకాయిలను ఎటువంటి వడ్డీ కోత విధించకుండా, ఎలాంటి అవాంతరాలు లేకుండా సకాలంలో చెల్లించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆలస్యమైన చెల్లింపులకు వడ్డీ కూడా చెల్లించాలనేది ఉద్యోగుల డిమాండ్గా మా ఉంది. భవిష్యత్ కార్యాచరణ మరియు ఇతర ముఖ్య అంశాలు. పీఆర్సీ అమలుపై ఆశలు. ప్రస్తుత బకాయిల చెల్లింపులతో పాటుగా ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న నూతన పే రివిజన్ కమిషన్ పీఆర్సీ అమలు, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటనపై కూడా ప్రభుత్వం త్వరలోనే మరో కీలక నిర్ణయం వెల్లడించే అవకాశం ఉందని ఊహాగానాలు ఉన్నాయి. విధి విధానాలపై ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు. డిఏ మరియు ఇతర బకాయిల చెల్లింపుల విధానాలు, ప్రాధాన్యతలు మరియు ఇతర ఉద్యోగ సంబంధిత సమస్యలపై ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో నిరంతరం చర్చలు జరిపి వారి సలహాలు, సూచనల పరిగణలోకి తీసుకుని తుది నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. సంక్షేమ పథకాల నిరంతర కొనసాగింపు. ఈ బకాయిల చెల్లింపులతో పాటుగా ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్య పథకాలు, ఇతర సంక్షేమ పథకాల నుండి పథకాలను ఎలా ఆటంకాలు లేకుండా కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తోంది. వీటిని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. నాలుగోది, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు. ప్రభుత్వంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, సమాన పనికి సమాన వేతనం వంటి సమస్యలపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగులు, పెన్షనర్లలో నూతనోత్సాహాన్ని నింపింది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న డిఏ ఎరియర్ ఎరియర్స్ చెల్లింపులు పూర్తి కావటం వారి ఆర్థిక భద్రతను మరింత బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రభుత్వం ఈ ప్రక్రియను పారదర్శకంగా, వేగవంతంగా అమలు చేసి వాగ్దానాలను నిలబెట్టుకోవడం ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లతో పాటుగా ప్రజల నమ్మకాన్ని కూడా చూరగొంటుంది. అయితే మిగిలిన సమస్యల పరిష్కారంపై కూడా ప్రభుత్వం అంతే వేగంగా స్పందించాలని ఉద్యోగ లోకం ఆశిస్తుంది.